Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో egg noodles అయితే చేసాం ఫ్రెండ్స్. బయట తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ నూడిల్స్ అయితే చేసాము. మీ పిల్లలు ఈసారి అడిగినప్పుడు బయట నుంచి తేకుండా ఇంట్లోనే చేసేయండి ఇలాగా. మరి దానికోసం ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. ముందుగా గ్యాస్ మీద వాటర్ పెట్టుకున్నానండి. వాటర్ బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అయినప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ ఇంకా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఈ నూ నూడిల్స్ని మనం బాయిల్ చేసుకుందాము. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ నూడిల్స్ అతుక్కోవు ఒకదానికొకటి, అలాగని అందుకోసమని వేసుకున్నాను. నేనైతే ఒక రెండు నూడిల్స్ అయితే తీసుకున్నాను. ఇలాగా బాయిల్ అవుతుంది చూడండి. మీకు బాయిల్ అవడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పడుతుంది. మధ్య మధ్యలో చెక్ చేయండి. ఇలాగా ఫోక్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ తీసి చూడండి. ఇలాగా పట్టుకుంటే తెలిసిపోతుంది మీకు ఉడికినట్టు. మనము అన్నం ఎలాగ చెక్ చేస్తామో అలాగే. ఇప్పుడు వెంటనే గ్యాస్ను ఆఫ్ చేసుకొని ఇది ఈ నూడిల్స్ వేడి మీద ఉంటాయి కదా, ఈ వాటరు తీసేయాలి మనము. నూడిల్స్ని ఇందులో వేసి ఇలాగ వాటర్ అంతా వేడి వాటర్ అంతా తీసేసి కొంచెం చల్లీలేసి ఇలాగ వాష్ చేసేయండి ఒకసారి. అంటే ఎందుకంటే ఈ కుకింగ్ ప్రాసెస్ అనేది ఆగిపోతుంది వేడి మీద, అది ఇంకొంచెం బాయిల్ అవ్వకుండా ఇలాగ చల్లీలతో కడిగేస్తే అవి చల్లగా అవుతుంది. మనము మొత్తం ఇది చల్లారిపోవాలండి నూడిల్స్ చేసుకోవడానికి. అది పక్కకు పెట్టేసుకుందాము. మనము ఆలోపు ఈ నూడిల్స్ ప్రిపేర్ చేసుకుందాము. నేను ముందుగా ఈ వెజిటేబుల్స్ కొన్ని తీసుకున్నాను. కొన్ని క్యాప్సికమ్ని, క్యారెట్ని, ఆనియన్స్, ఇంకా క్యాబేజ్, ఇంకా బీన్స్ తీసుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి, ఇవి వెల్లుల్లి కూడా చాప్ చేసుకొని తీసుకున్నాను. మీ దగ్గర ఏవి లేకపోయినా అవాయిడ్ చేయొచ్చు వెజిటేబుల్స్, దానికి ఏం లేదండి, చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ మీద కడాయి పెట్టి ఇలాగా ఎగ్స్ని నేను ముందుగా ఫ్రై చేసి తీసుకుంటున్నాను. ఎగ్ నూడిల్స్కి ఇలాగా ఫ్రై చేసి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను, రెండు నూడిల్స్కి ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసుకునే ముందు మనం ఇందులో సాల్ట్, కారం యాడ్ చేసుకుందాము. ముందుగానే వేసుకోవడం వల్ల ఈ ఎగ్కి సాల్ట్, కారం అవి పట్టుకొని టేస్ట్ బాగుంటాయి నూడిల్స్లో. నేనైతే ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, కొంచెం కలర్ మంచిగా కనిపిస్తుందని. మీరు నార్మల్ కారం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగంటే వీటిని మనం ఎగ్ బుర్జీ ఉంటుంది కదా, అలాగ చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుందాము. మరీ ఎక్కువ స్మాష్ కూడా చేయొద్దు, ముక్కల్లాగా కనిపించాలి. చూడండి, ఈ విధంగా చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇది ఒక టూ టు త్రీ మినిట్స్లో అయిపోతుంది, ఎంతసేపు కాదండి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఈ వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకుందాము. చూడండి, మన ఎగ్ రెడీ అయిపోయింది కదా. నేను ఇదే కడాయిలో మళ్ళీ నూడిల్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ నూడిల్స్కి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. నేను మనము వెజిటేబుల్స్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కావాలి. ముందుగా సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి వేసుకున్నా, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. మీకు స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి క్వాంటిటీ ఎక్కువ చేసుకోవచ్చు. తర్వాత ముందుగా ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందాము. ఒక రెండు నిమిషాలు ఆన్ ఈ ఎల్లుల్లి ఇంకా పచ్చిమిర్చిని ఫ్రై అవ్వనియండి ఆయిల్లో. తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ని ఇలాగా సన్నగా కట్ చేసుకోండి, జల్దీ ఫ్రై అయిపోతాయి. ముందుగా మనం ఏ వెజిటేబుల్స్ లేట్గా ఫ్రై అవుతాయి అవే వెజిటేబుల్స్ వేయండి. నేను బీనీస్ ఇంకా క్యారెట్ కొద్దిసేపు టైం పడుతుంది కదా ఫ్రై అవ్వడానికి, అవి వేసి ఫ్రై చేశాను. ఈ నూడిల్స్లో ఏంటంటే వెజిటేబుల్స్ ఓవర్ కుక్ అవ్వద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. మరీ మెత్తగా అయిపోయేటట్టుగా కుక్ చేసుకోవద్దు. ఒక్క టూ మినిట్స్ అండి. ఈ క్యారెట్ బీనీస్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఇంకా క్యాబేజ్ క్యాప్సికమ్ ఉంది కదా, ఇలాగ మీరు వెజిటేబుల్స్ని సన్నగా కట్ చేసుకుంటే రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి, ఎంతసేపు పట్టదు. ఓవర్గా కుక్ చేయొద్దని చెప్పాను కదా, మరీ స్మాష్ అయ్యేటట్టుగా కాదు. చూడండి, ఇలాగా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో మనము సాల్ట్, కారం ఇంకా సాసెస్ అవి యాడ్ చేసుకుందాము. ఇది నేను తినే కారం అండి, అది వేసుకున్నాను. మీరు స్పైసీ తినేవాళ్ళు చూసి వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదండి. నేను ముందుగా సోయా సాస్ని అయితే వేసాను. One tea spoon soya sauce, ఇంకా two teaspoons red chilli sauce, ఇంకా ఒక రెండు స్పూన్ల టమాటా సాస్ని అయితే వేసుకున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీకి చూసి అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము మన నూడిల్స్ చల్లగా అయిపోయినాయి కదా, నూడిల్స్ని వేసేసుకుందాము. ఇంకా నూడిల్స్కి ఇంకా వెజిటేబుల్కి సరిపోయేటట్టుగా సాల్ట్ని అయితే వేసేసుకుందాము. ఇది పెప్పర్ పౌడర్ అండి, పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి, చూసి వేసుకోండి మీరు తినే స్పైసీ బట్టి. నేను అందుకనే కారం కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు గరిటెలు తీసుకొని ఇలాగా కలపండి. కలిపారనుకోండి మంచిగా మిక్స్ అవుతుందన్నమాట. నూడిల్స్ అన్నవి మనకు ఇంట్లో చేసుకున్నప్పుడు ఇలాగ చేశారనుకోండి, మొత్తం ఈ సాసెస్ అన్నవి, సాసెస్, సాల్ట్, కారం ఇవన్నీ నూడిల్స్కి మంచిగా మిక్స్ అవుతుందన్నమాట. ఒక రెండు స్పూన్లు కానీ గరిటెలు కానీ తీసుకొని ఇలాగ పైకి లేపుతున్నట్టు కలపండి, ఈజీగానే అయిపోతుందండి. ఇప్పుడు మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి కూడా వేసేయండి. మనం ఆల్రెడీ ఎగ్స్లో సాల్ట్, కారం అవి వేసుకున్నాం కాబట్టి నూడిల్స్ కటికే చూసి వేసుకోండి మీరు సాల్ట్ అవి. ఇంకా సాసెస్లలో కూడా కొద్దిగా సాల్ట్ ఉంటుందండి. బయట మనం తెచ్చుకున్న నూడిల్స్లో ఏంటంటే టేస్టింగ్ సాల్ట్ వేస్తారు, అది హెల్త్కి అంత మంచిది కాదు. అందుకే ఈసారి హెల్తీగా ఇంట్లోనే ఇలాగా నూడిల్స్ చేసి మీ పిల్లలకి పెట్టండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఈరోజు మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.